పాపం ఏదో పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగానే కనపడుతుందన్న సామెత ఇప్పుడు భారతీ రెడ్డికి సాక్షికి అయితే బాగా చెందుతుంది ఒక రకంగా వైసీపీ సోషల్ మీడియా కూడా. ఎందుకనంటే అసలు క్రాంతి లేని సంక్రాంతి అని చెప్పి పాపం సాక్షి లేదో, సాధారణంగా ఏదైనా పండగప్పుడు ఎవరైనా సరే ఆ పండగకి సంబంధించేదో ప్రజలను కొద్దిగా ఉత్తేజం కలిగించేదాకా నాలుగు రాతలు రాస్తారు. మరి అదేంటో ఈ సాక్షి పత్రికలో మాత్రం ప్రజల ప్రజలకే నిజంగా ప్రజలు సంతోషంగా ఉన్నా కానీ సాక్షికి సంతోషం లేదు. వీళ్ళకి సంతోషం లేదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి సంతోషం లేదు కాబట్టి ప్రజలకు కూడా సంతోషం, అంటే వీళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలను లేదా వీళ్ళకి వ్యక్తిగతంగా జరిగిన నష్టాన్ని ప్రజలకు కూడా అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రాంతి లేని సంక్రాంతి అని చెప్పి ఏదో ఆ రాతలు రాసుకుంటూ వచ్చాడు. చడీ చప్పడి లేని సంక్రాంతి అంట, ఏదో ఇలా రకరకాల రాతలు, ఒకటి కూడా లేదు. అన్నదాత ఇంట కనరాని సంక్రాంతి అంటే జగన్మోహన్ అసలు సరే వాళ్ళంట వీళ్ళంట సంగతి కాసేపు పక్కన పడేసి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి ఎందుకు చేసుకోవాలని నాకు అర్థం కాలేదు. నువ్వు ఎవరెవరో సంక్రాంతి గురించి అడుగుతున్నావు కదా, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి ఏది? ఏ జగన్మోహన్ రెడ్డికి ఏం కష్టం వచ్చింది? ఓడిపోయాడు అంటే ఓడిపోతే పండగ చేసుకోరా మీరు? చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా నారావారిపల్లి వెళ్తారు, అక్కడ సంక్రాంతి సంబరాలు చేసుకుంటారు. అవన్నీ అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు జనవరి పద్నాలుగు పదమూడు పదమూడు పద్నాలుగు పదిహేనో తేదీలో అనుకుంటా మూడు రోజుల పాటు ఇంట్లో సెట్టేసి సంక్రాంతి సెట్టేసి ఆ దానికి కూడా ఎన్ని కోట్లు ఖర్చు అయింది అన్నారు, నాలుగు కోట్లు ఐదు కోట్లు ఎంతో ఖర్చు పెట్టి ఒక సంక్రాంతి సెట్టేసి ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టకుండానే సంక్రాంతి చేసుకున్నారు కదా, సంబరాలు చేసుకున్నారు కదా, భజన పరులు పెట్టుకున్నారు కదా. సంక్రాంతి అంటే సాధారణ ఆ ట్రెడిషన్కి సంబంధించి ఏదైనా కల్చర్కి సంబంధించిన ప్రోగ్రాంలు ఏర్పాటు చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం గానా బజేరీ పెట్టాడు. అది కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డి ధీరుడు సూర్యుడు అని పొగటం సినిమా పాటల్లో ఆ కచేరీ పెట్టుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు సంగతి మనం మాట్లాడుకునేది, అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి సడీ లేదు, సప్పిడి లేదు, ఎక్కడ సంక్రాంతి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నట్టు ఎక్కడ కనపడను కూడా కనపడాల. వాళ్ళ సొంత మీడియాలోనే కనపడాలి, అక్కడ ఎక్కడ సంగతి దేవుడు ఎరుగు, వాళ్ళ సొంత మీడియాలోనే ఎక్కడ రాయాలి. అంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి బయటికి రాలా. ఓడిపోయేటప్పటికి అయిపోయింది సంక్రాంతి. జగన్మోహన్ రెడ్డి గెలి ఉన్నప్పుడేమో ఇంట్లో సెట్ వేసాడు, సరే ఇంట్లోనైనా సరే సెట్ వేసి చేసుకున్నాడు కదా అని చాలామంది అనుకోవచ్చు. మరి అదేదో ఇప్పుడు కూడా చేసుకోవచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి అయినా బెకారియా లేనివాడా ఉన్నాడు కదా, ఇంట్లో ఇప్పుడు కూడా సెట్ వేసుకుని చేసుకోవచ్చు కదా. ఆ రోజు ఇంటి చుట్టూ గుళ్ళు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, అధికారికంగా ప్రభుత్వం ప్రభుత్వం లాంఛనాలతో కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. అయినా కానీ సొంత ఇంట్లో సెట్ వేసుకున్నాడు. ఎందుకంటే భారతీరెడ్డి బయటికి రాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చచ్చినట్లు లో నుండి సెట్ వేయించుకుని కార్యక్రమాలు చేసుకున్నాడు. సరే అది అయిపోయింది. ఇప్పుడు ఎందుకు చేయలేదు? నువ్వు అంటున్నావు కదా క్రాంతి లేని సంక్రాంతి, ఏ ఇంటా కనపడరాని సంక్రాంతి సంబరాలు, నిరాశ నిస్పృహలో ప్రజలని చెప్పి రాతలు రాసావు కదా. వాళ్ళలో వీళ్ళలో సంగతి దేవుడేరు, ముందు మీ ఇంట్లో సంక్రాంతి ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి ఎక్కడ చూపించు. మీరు గుర్తుందో లేదో రోజా అంబటి రాంబాబు గతంలో అనుకుంటా ఆ సంక్రాంతి సందర్భంగా రోడ్ల మీదకి వచ్చి డ్యాన్సులు వేశారు. సరే నేను దానే తప్పు పట్టట్లేదు అనుకోండి, సరే వాళ్ళ ఆనందాన్ని ప్రజలతో అలా పంచుకున్నారు అనుకోవచ్చు, నేను దాన్నే తప్పు పట్టట్లా. ఈ సంవత్సరం వాళ్ళు కనపట్ల.
ఈ సంవత్సరం వాళ్ళు కనపడట్లా. అంటే అధికారంలో ఉంటేనే వీళ్ళకి పండగలు, అధికారంలో లేకపోతే వీళ్ళకి పండగలు ఉండవు. మీకు పండగ లేదని చెప్పి రాష్ట్ర ప్రజలు ఎవరికి పండగ లేదని చెప్తే ఎలాగా? నువ్వు ఏ ఇంట్లోనూ క్రాంతి లేని సంక్రాంతి అన్నావు కదా, ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేసినందుకు వివిధ వర్గాల వాళ్ళు ఈరోజు చాలా సంతోషంగా, గత ఐదేళ్ల పాటు నిరాశ నిస్పృహల్లో ఉన్నవాళ్ళు కూడా ఈరోజు హ్యాపీగా వాళ్ళ ఇంట్లో సంక్రాంతి జరుపుకుంటున్నారు. ఎందుకో తెలుసా? చంద్రబాబు గారు పెండింగ్ బకాయిలు విడుదల చేశారు. కాంట్రాక్టర్లు పది లక్షల రూపాయలు బిల్లున్న కాంట్రాక్టర్లకి ఇరవై ఆరు వేల మందికి లబ్ధి చేకూర్చారు. నువ్వు పెండింగ్ పెట్టిన బకాయిలు విడుదల చేయడం వల్ల విద్యార్థులు వారి కుటుంబాలు ఆ రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇతర ఇతర వాటికి పోలీసు డిపార్ట్మెంట్కి ఏదైతే నువ్వు పెండింగ్ బకాయిలు పెట్టావో అవి విడుదల చేయడం వల్ల వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇతర ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు విడుదల చేయడం వల్ల వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక వర్గాలు సంతోషంగా ఉన్నాయి. అంటే ప్రతి ఇంట్లో సంక్రాంతి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే సంక్రాంతి లేదు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి లేదు కాబట్టి ఎవరింట్లోనూ సంక్రాంతి లేదు అని అనుకున్నాను నేను. అందుకే మొదట్లో అని చెప్పా, పచ్చకామి రోడ్డుకి ఏదో లోకం అంతా ఏది చూసినా పచ్చగా కనపడుతుందంట. అలాగే మా ఇంట్లో ఏమీ లేదు కాబట్టి, నాకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి, నాకు నిరాశ నిస్పృహలు ఉన్నాయి కాబట్టి రాష్ట్రం మొత్తం అలాగే ఉందని అందరూ భావించాలి అనుకోవటం మూర్ఖత్వం, జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం. నువ్వు రోజు రాసేది ఆ అశుద్ధాలే, రోజు రాసేది ఆ అబద్ధాలే, రోజు రాసేది నీ జగన్మోహన్ రెడ్డి డొప్పే. కనీసం పండగ పూట అయినా సరే ప్రజలు అనుకున్నది రావయ్యా. ఆరు వేల ఏడు వందల కోట్లు విడుదల చేశారు కదా, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడు. పింఛన్ ఒక దెబ్బతో నాలుగు వేలు చేశారు కదా, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడు. ఉద్యోగుల దగ్గరికి వెళ్ళి మాట్లాడు. ఇప్పుడు ఎవరైతే లబ్ధి పొందారో నువ్వు బకాయిలు ఇవ్వకుండా పెండింగ్ పెట్టిన కాంట్రాక్టర్ల దగ్గరికి వెళ్ళి మాట్లాడు, విద్యార్థుల దగ్గరికి వెళ్ళి మాట్లాడు. సంక్రాంతి ఉందో లేదో వాళ్ళని అడుగు డైరెక్ట్గా. నీ పత్రికలో నువ్వు రాతలు రాసుకుంటే ఎలాగా? నీ హయాంలో ఇరవై ఒక్క రోజుల్లో ధాన్యం బకాయిలు చెల్లిస్తానని చెప్పి ఖరీఫ్లో అయితేనేమో రబీ దాకా, రబీలోనైతేమో ఖరీఫ్ దాకా డబ్బులు ఇవ్వకుండా వేధించితివి. ఇక్కడ ఇరవై నాలుగు గంటల్లో ఇలా ఖాతా వేసారో లేదో అలాగే అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో రైతుల ఖాతాలో డబ్బులు పడిన అసలు సంక్రాంతి అంటేనే రైతుల పండగ. రైతులకు గిట్టుబాటు ధరతో పాటు ధాన్యం డబ్బులు మిల్లులకి వేసిన వెంటనే పడిపోయినాయి, రైతులు హ్యాపీగా ఉన్నారు. మరి నిజమైన సంక్రాంతి అంటే ఇది కాదా? రైతులు రైతుల కళ్ళలో ఆనందమే కదా నిజమైన సంక్రాంతి. పల్లెల్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, చిన్న చిన్న ఉద్యోగులు హ్యాపీగా ఉన్నారు, నోటిఫికేషన్లు ప్రకటించారు, నిరుద్యోగులు హ్యాపీగా ఉన్నారు. ఇవాళ కాదు రేపు నోటిఫికేషన్లు. మరి ఎంతమంది హ్యాపీగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి, భారతీరెడ్డికి, సాక్షి పత్రికకి, వైసీపీ సోషల్ మీడియాకి ఏమీ కనపట్లేదంటే నాకు ఇది విచిత్రంగా ఉంది. పైగా వీళ్ళకి ఆల్రెడీ ప్రజలు తీర్పిచ్చి గట్టిగా ఆరు నెలలు అయిందో లేదో, ఇప్పుడు జగన్ మార్క్ అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్తోనంట జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని ఫోటోలు తీయాలంట. మరి అలా అంటే ఐదేళ్ల పాటు వచ్చిన పేపర్ కటింగ్లు అన్నీ పెడుతురు కదా. నీ రోడ్ల దగ్గర నుంచి, నువ్వు పెట్టిన పెండింగ్ బకాయిల దగ్గర నుంచి, నువ్వు విద్యార్థులకు పెట్టిన బకాయిల దగ్గర నుంచి, నువ్వు అమలు చేయకుండా పక్కన పెట్టిన హామీల దగ్గర నుంచి, అమరావతి దగ్గర నుంచి, పోలవరం దగ్గర నుంచి, నువ్వు కడతానన్న కడప స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి, అన్నీ పెడుతురు కదా. జగన్ మార్కు గవర్నెన్స్, ప్రజలు తీర్పు ఇచ్చారు కదా. అరే పదకొండు సీట్లు ఇచ్చారు కదా. ఐదేళ్ళు నిన్ను చూసిన తర్వాత ఇచ్చిన తీర్పు అదే. ఇప్పుడేదో జగన్మోహన్ రెడ్డి సచివాలయం కట్టాడు, జగన్మోహన్ రెడ్డి ఏదో రైతు భరోసా కేంద్రం కట్టాడు, జగన్మోహన్ రెడ్డి పాఠశాలలకు రంగేశాడు. ప్రజలకు తెలియదా నువ్వు చేసిందేంటో? నువ్వు చేసింది గోరంత, చేసుకున్న ప్రచారం కొన్నంత, ప్రజలకు తెలుసు కాబట్టి తన్ని తరిమేశారు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే సంక్రాంతి చేసుకోవాలి. గత ఏడాది సెట్ వేసుకుని ఇప్పుడు ఎందుకే ఇలా అంటే గత ఏడాది ఏమో ప్రజల సొమ్ము కాబట్టి మనం ఎట్టయినా వాడేయచ్చు, ఈ ఏడాది మన సొమ్ము కాబట్టి మనం వాడమా? మరి జగన్మోహన్ రెడ్డి అయితే స్వతహాగా అంతేనంటే నాకు అర్థం కాల. అరే తను లండన్ వెళ్తానికి తన కూతురు దగ్గరికి స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని వెళ్ళేవాడు ఇక్కడ నుంచి, దానికి ముప్పై కోట్లు నలభై కోట్లు ఖర్చు అయ్యేది. ఇప్పుడు ఓడిపోగానే మాత్రం అందరితో పాటు సాధారణ ఫ్లైట్లో వెళ్ళిపోతాడు. ఈ వైసీపీ వాళ్ళకేం బుర్ర ఉండదు. స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళినప్పుడేమో ఒక రకంగా రాసుకుంటారు, అందరితో కలిసి వెళ్తేనేమో మా అన్న అందరితో కలిసి వెళ్ళాడని రాసుకుంటారు. అదేదో నువ్వు అప్పుడైనా వెళ్ళాలా, లేదా ఇప్పుడైనా స్పెషల్ ఫ్లైట్ వేసుకెళ్ళాలి. కాబట్టి సాక్షిలో సాక్షి ఐదేళ్ల పాటు డప్పు కొడితే ప్రజలు ఇచ్చిన సీట్లు పదకొండు. ఉన్న వాస్తవాలను రాయటం, పత్రికా విలువలను పూర్తిగా మంట కలిపిన పేపర్ సాక్షి పత్రిక. ఎవరో ఒక నేత అన్నారు, ఎవరో సాక్షిలో సాక్షి పత్రిక మొత్తం మీద డేట్ తప్ప మిగతా అన్ని కూడా తప్పే ఉంటాయని చెప్పి ఎవరో సెటైర్ కూడా వేశారు. అది నిజమే. ప్రజలు ఆనందంగా ఉంటే వీళ్ళ కడుపు మంట. ఎందుకు చంద్రబాబు హయాంలో ప్రజలు ఆనందంగా ఉండకూడదు? జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉండకపోయినా వీళ్ళకి సంతోషమే, కానీ చంద్రబాబు హయాంలో ఆనందంగా ఉంటే మాత్రం కడుపు రగిలిపోద్ది, వీళ్ళకి చూడలేరు, తట్టుకోలేరు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సంక్రాంతి లేదు. లాస్ట్ ఇయర్ నువ్వు సెట్ చేసావు, ఈ సంవత్సరం అసలు ఏమీ లేదు నీ ఇంట్లో, కానీ ఎవరింట్లోనూ సంక్రాంతి లేదని చెప్తున్నావు. ఈరోజు నిజంగా ఐదు కోట్ల మంది ప్రజలు మీకు గతంతో పోలిస్తే, సరే ఏ సంక్రాంతికైనా హైదరాబాద్ నుంచి ఏపీకి తరలి వస్తారు, గతంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎక్కువ మంది వచ్చారు. మీకు సోషల్ మీడియాలోకి వెళ్ళి చూడండి, ఏమో ఇక్కడ ఇది ఇది కొత్తగా వచ్చింది, మా రోడ్లు వేశారు, లేకపోతే మాకు ఇది బాగు చేశారు, మాకు ఇది చేసింది కూటమి ప్రభుత్వం అని సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఎలక్షన్ అప్పుడు వచ్చి ఓటేసి ఉంటారు, కొంతమంది వచ్చారో ఓటేశారో లేదో కూడా తెలియదు. వాళ్ళు ఇప్పుడు పండగకు వచ్చినప్పుడు చూసి ఆశ్చర్యపోతున్నారు. మెయిన్ రోడ్లు, చంద్రబాబు గారు ప్రతి సంక్రాంతికి వెళ్ళేటప్పుడు దాదాపు రోడ్లన్నీ పూర్తవ్వాలి, నైంటీ పర్సెంట్ రోడ్లు దాదాపుగా వేసేశారు, మరమ్మతులు చేశారు, సాఫీగా జరిగిపోయింది జర్నీ అంతా. అదే సోషల్ మీడియాలో పెడుతున్నారు. మరి ఇది పండగ కదా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎప్పటికైనా ఇలాంటి నీచమైన రాతలు సాక్షి రాయటం మానుకోవాలి.